హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగింది. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, రూల్స్ ఏంటి, ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు జూన్ మొదటి వారం లోపు అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో దాన్ని వేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం ఏం చెబుతుందంటే ఎవరైతే చదువుకుంటున్నారో అంటే ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు డబ్బులు వేయడం జరుగుతుంది. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వరకు విద్యార్థుల అటెండెన్స్ కౌంట్ చేయడం జరుగుతుంది. సెలవులన్నీ తీసేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది ఉందా లేదా కౌంట్ చేస్తారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని వేల కోట్లు వెచ్చించనుంది. ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన క్యాబినెట్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. మార్చి మూడో తేదీన బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. సో మార్చి మూడో తేదీన అఫీషియల్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి బడ్జెట్ ఎంత కేటాయించారు, అన్నదాత సుఖీభవ పథకానికి ఎంత కేటాయించారు, ఉచిత బస్సు పథకానికి ఎంత కేటాయించారు, సో ఇవన్నీ కూడా తేలిపోతాయి. పిల్లలందరికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉండేలాగా చూసుకోండి. హాజరు అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు. సో వివిధ కారణాల వల్ల కొంతమందికి ఈ పథకం నుండి తొలగించారు. సో ఏ కారణం చేత తొలగించారో ఒకసారి చూసుకుంటే కొంతమందికి కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. అంటే సమ్మర్ హాలిడేస్లో ఏసీలు ఎక్కువగా వాడడం వల్ల కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కరెంట్ ఆఫీస్లో ఏఈ అని ఒక ఆయన ఉంటారు, అంటే అసిస్టెంట్ ఇంజనీర్ అని చెప్పి ఏఈ గారు ఉంటారు. ఆయన దగ్గరకు వెళ్ళి సార్ పొరపాటున కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందండి అని చెప్తే ఆ ఇంజనీర్ గారు స్టాంప్ వేసి సంతకం పెట్టి ఇస్తారు. అది ప్రూఫ్గా చూపిస్తే మీ మీద వచ్చినటువంటి కరెంటు బిల్లు తొలగించడం జరుగుతుంది. రికార్డులో మెన్షన్ అయిపోయిందంటే దాన్ని తొలగించడం తరం కాదు. సో అది ఒకటి చూసుకోండి. ఏసీలు ఇవన్నీ వాడొద్దు అంటే వాడండి, కానీ బిల్లు అనేది మీ వాడకాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే కరెంటు బిల్లుని పరిగణలోకి తీసుకుంటారు. ప్రభుత్వం ఎంత తక్కువ మందికి ఇస్తే అంత మంచిదని అనుకుంటారు. సో మనలో చాలామంది మనకెందుకు రాలేదని దుమ్మెత్తి పోస్తాం. సో తప్పు మనలో కూడా ఉంటుంది, ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ ఫైల్ చేస్తున్నా కానీ లేదా చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు ఏదైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయో అంటే మైక్రో ఎంటర్ప్రైజెస్ ఏవైతే ఉంటాయో మిల్లులు కానీ అలాంటివి ఉంటే చిన్న చిన్న వాటికి కూడా మినహాయింపు ఇవ్వడం జరిగింది. అంటే వారికి ఈ పథకం వర్తించదు. అలాగే పదివేలు జీతం అంటే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు గ్రామంలో ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వరు. అలాగే ఎవరైతే రిటైర్ అయిన ఉద్యోగులు, ఆర్మీ మ్యాన్లు ఉంటారో వారికి కూడా ఈ పథకం ఇచ్చే అవకాశం లేదు. ఓన్లీ పేదవారు, మధ్యతరగతి వారు ఎవరైతే ఉంటారో బిలో ప్రావర్టీ అంటే రేషన్ కార్డు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. సో మార్చి మూడో తేదీ వరకు వెయిట్ చేయండి, గుడ్ న్యూస్ రాబోతుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన కూడా క్యాబినెట్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.